ఈరోజు మహానాడు కార్యక్రమానికి నెల్లూరు సిటీ నుంచి, నియోజకవర్గం నుంచి 44వ డివిజన్లో టీడీపీ కార్యకర్తలందరూ బయలుదేరడం జరిగింది. ఈరోజు మహానాడు కార్యక్రమం అనేది ఎన్టీ రామారావు గారి పుట్టినరోజు సందర్భంగా జరుపుకునే పర్వదినాన్ని మహానాడు కార్యక్రమంగా జరుపుకుంటున్నాము. ఆ రోజు తెలుగుదేశం పార్టీ స్థాపించింది తెలుగువారి ఆత్మగౌరవం కోసం స్థాపిస్తే, ఎన్టీ రామారావు గారు, చంద్రబాబు నాయుడు గారు తెలుగువారి గొప్పతనాన్ని ప్రపంచానికి చాటి చెప్పిన వ్యక్తి చంద్రబాబు నాయుడు గారు. అలాగే లోకేష్ బాబు గారు కార్యకర్తల సంక్షేమ నిధి ఏర్పాటు చేసి కార్యకర్తల బాగోగులు చూసుకుంటారు. పార్టీ పగ్గాలు చేసి యువగళం పాదయాత్రతో పార్టీని ముందడుగు పరిగిస్తున్నారు. ఈరోజు మహానాడు సందర్భంగా ప్రతి ఒక్కరూ బయలుదేరి వెళ్ళడం జరిగింది.
సుమారు ఎంతమంది దీంట్లో పాల్గొన్నారన్నా?
ఈరోజు సుమారు మన నెల్లూరు సిటీ నుంచి 5,000 మంది బయలుదేరడం జరిగింది అన్ని డివిజన్ల నుంచి. అలాగే విఆర్ కాలేజీ నుంచి మూడు డివిజన్లు, 44, 45, 46, మూడు డివిజన్ల వాళ్ళు కలిసి బస్సుల్లో బయలుదేరడం జరిగింది.
ఎన్ని బస్సులు ఏర్పాటు చేశారు ఇక్కడ?
మొత్తం 12 బస్సులు బయలుదేరినాయి ఇక్కడి నుంచి, విఆర్ హై స్కూల్ నుంచి. టోటల్గా 12 50లు 600 మంది ఇక్కడి నుంచి బయలుదేరడం జరిగింది.
మీ పేరునా?
నా పేరు యానాది రెడ్డి, 44వ డివిజను టీడీపీ కార్యకర్త.
Thank you sir.
Like, share, subscribe. మరిన్ని వీడియోల కోసం గంట సింబల్ ని క్లిక్ చేయండి. Thanks for watching this video.